అనాథనాథుడు. పంతొమ్మిది వందల నలభై మూడు వరకు పాత హాలులో భగవాన్ కూర్చునే సోఫాకు ఎదురుగా, అంటే దక్షిణముఖంగా ద్వారబంధము, ఇప్పుడు ఉత్తర దిక్కున ఉన్న ద్వారం వద్ద కిటికీ ఉండేవి కదా. ఆ దక్షిణ ద్వారాన భక్తులు లోపల ప్రవేశించి దక్షిణామూర్తి స్వరూపులైన భగవానుని దర్శించి నమస్కరించేవారు. స్త్రీలలో కొందరు ఆ ముందు వైపున కూర్చోవడం ఉండేది. రాను రాను ఆ గోష్ఠి పెరిగి పిల్ల తల్లులను అక్కడ కూర్చోవడం, ఆ పిల్లలు అక్కడ అల్లరి చేయడం సాగించారు. అది అలా ఉండగా పంతొమ్మిది వందల నలభై మూడు నుంచి వచ్చిపోయే జనసంఖ్య హెచ్చు కాసాగింది. అందులో బీదసాదులకు పిల్ల తల్లులు కొందరు ఆ ముందు వైపునే పిల్లలతో సహా నమస్కరించడం, పిల్లలు నీరు విడవడం, వాళ్ళు తుడిచేటందుకు బట్టైనా తెచ్చుకోకపోవడం, తుడవమని బట్ట ఇచ్చినా కొందరు అనాగరికులు తుడవకపోవడం జరిగేది. భగవాన్ సేవకులుగా ఉండే కృష్ణస్వామి మొదలైన వారే ఆ స్థలం బాగు చేయవలసి వచ్చేది. అంతటితో వారికి వేసట వచ్చి ఆ అనాగరిక బీద జనాన్ని హాల్లోకి రాకుండా చేద్దామని యోచించారు. భగవాన్ సుతారాం సమ్మతించలేదు. ఇది పని కాదని ఆడంగులెవరూ హాల్లో కూర్చోకుండా వసారాలోనే కూర్చుండేటట్టు చేద్దామన్న యోచనలు వారిలో బయలుదేరాయి. ఆ విషయం కర్ణాకర్ణిగా నా చెవి సోకి ఎంతో పరితాపం కలిగించింది. ఏ ఒకరిద్దరూ అనాగరికంగా ప్రవర్తించారని ఆడంగులందరినీ లోపల కూర్చోనీయకుండా ఎందుకు చేస్తారయ్యా? ఎంతో దూరం నుండి భగవాన్ని నమ్మి వచ్చాం. ఇది కారణంగా అందరినీ కష్టపెట్టవద్దు. ఆ స్థలం నేను శుభ్రపరుస్తాను లెమ్మని వారితో చెప్పి నా కంట పడినప్పుడల్లా ఆ పని నేనే చేస్తూ వచ్చాను. భగవాన్ ఇదంతా గమనిస్తూనే ఉన్నారు. కడకొకనాడు వారంతా భగవాన్ వద్దకు వెళ్ళి స్త్రీలంతా బయటనే కూర్చుని ఏర్పాటు చేస్తామని చెబితే భగవాన్ సమ్మతించక, ఆడవాళ్ళు హాల్లో కూర్చోకుంటే మీరు మాత్రం ఎందుకయ్యా అన్నారట. భగవాన్ సన్నిధికి వచ్చే పోయేవారిని సర్దవద్దా అని వారంటే, భగవానుకు మాత్రం హాల్లో ఏం పని ఉన్నది? ఆ బాదం చెట్టు కింద కూర్చుంటే తీరిపోతుంది. అక్కడ ఏ పిల్లలు ఏం చేసినా ఎవరికీ తొందర ఉండదు అని సెలవిచ్చారు భగవాన్. అంతటితో ఆ ప్రయత్నం విరమించి అటు కిటికీ ఇటు ఇటు తలుపు అటు పెట్టించారు. ఆ వెనుక ఆడంగులకు భగవాన్ పాదాలకు ఎదురుగా స్థలం ఏర్పాటైంది. పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన బ్రహ్మోత్సవానికి నన్ను స్త్రీలకు వాలంటీరుగా నియమించడానికి ఇటువంటిదే ఒక సంఘటన జరిగింది. ఏమంటే భగవాన్ కూర్చునేందుకు స్వర్ణోత్సవ పర్ణశాలలో వసతి చేయగానే, అంటే ఉత్సవం మూడో నాడే మకాం అక్కడికి మార్చారు. భగవాన్ అని ద్వితీయ భాగంలో రాసే ఉన్నానా, అట్లా మార్చిన వారు మధ్యాహ్నం విశ్రాంతి సమయంలో అయినా హాల్లోకి వెళ్ళక అక్కడే ఉండిపోయారట. సోఫా చుట్టూ తెర అయినా లేదు, త్రాడు మాత్రం కొంచెం అడ్డంగా కట్టారు. పల్లెటూళ్ళ నుండి వచ్చిన పాఠక జనం ఊరంతా తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చి భగవాన్ సన్నిధిలో కాళ్ళు చాచి కూర్చునేవారు. పెద్ద శబ్దంతో కబుర్లాడేవాళ్ళు, పడుకుని గురు పెట్టేవాళ్ళుగా.
పన్నెండు గంటల నుండి రెండింటి వరకు చుట్టూ చేరారట. పిల్ల తల్లులు పాలిస్తూ నిద్రపోతే ఆ పిల్లలు అటు ఇటు తిరిగి అల్లరి చేస్తూ వినోదించసాగారట. పొమ్మందామంటే పాపం వాళ్ళు తిరిగి తిరిగి వచ్చి విశ్రాంతి తీసుకుంటూ ఉంటే తరుముతారటయ్యా, ఉండనియ్యండి అన్నారట భగవాన్. రెండు దాటగానే నేను వెళ్ళాను. అప్పటికీ ఆ జనం కదిలి వెడుతున్నారు. కృష్ణస్వామి వారి స్థలశుద్ధి చేయవలసి వచ్చింది. ఇదంతా భరించలేక హాల్లో కూర్చోవలసిందని కృష్ణస్వామి భగవానుని అడుగుతున్నాడు. భగవాన్ సమ్మతించలేదు. ఆ పిల్లలు చేసిన ఆభాసమంతా ఎవరు బాగు చేస్తారు అన్నాడు కృష్ణస్వామి. వారినే తుడవమని, జాగ్రత్తగా ఉండమని జాగ్రత్తగా ఉండమని చెబితే సరిపోతుందన్నారు భగవాన్. అదంతా చెప్పడానికి ఇక్కడ ఎవరున్నారో? కాంగ్రెస్లో అయితే ఆడవాళ్లకు ఆడవాలంటీర్లు ఉంటారన్నాడు కృష్ణస్వామి. భగవాన్ చిరునవ్వుతో నా వైపు చూసి, అదిగో వాలంటీర్ ఉన్నదిగా, లేరంటావే అన్నారు. భగవాన్ ఆదేశం గ్రహించి నా మాట వాళ్ళు వింటారా అన్నాను. వెనకేమి బయట వాళ్ళు వింటారని చల్లగా సెలవిచ్చారు భగవాన్. అది సరి, వాళ్ళకైతే చెప్పవచ్చు అన్నాను. అదే పాపం వాళ్ళు స్వామిని చూడాలని కదా వస్తారు, ఇక్కడైతే వాళ్లకు సౌకర్యం అన్నారు భగవాన్. భగవదాజ్ఞను జవదాటరాదని ఆనాటికి ఆ పని చూచాను. చాలా సౌకర్యంగా ఉందని ఆ రాత్రి ఆఫీసు వారంతా యోచించి ఆ పని నాకు స్థిరపరిచారు. భగవాన్ ఆ పది రోజులు ఆ విధంగా ఆ బీదజనానికి దర్శనం ఇవ్వదలిచి అంత దాక్షిణ్య భావంతో కూర్చుంటే మనం ఆ మాత్రం సేవ చేయలేమా అనిపించింది. జయంతి, మహాపూజ ఇత్యాదులు జరుగుతున్నప్పుడు బీదవాళ్ళ పంక్తికి వడ్డన ప్రారంభించి సగం ముగిసిందని తెలిసేంతవరకు భగవాన్ భోజనానికి లేవరు కదా. పూర్వం ఆ జయంతి మహాపూజాది సందడి సమయాల్లో బీదా సాదా అందరి భోజనాలు అయిన వెనుక చివరి పంక్తిలో కానీ భగవాన్ భోజనం చేసేవారు కారట. ఇటీవలనే భక్తులంతా ప్రార్థిస్తే బీదవారి పంక్తికి వడ్డన ప్రారంభించిన సగమైన వెనుక భోజనానికి వస్తూ ఉన్నారట. నిత్యం మధ్యాహ్నం భోజనశాలలో గంట కొట్టక ముందే కొంత అన్నం అన్ని పదార్థాలతో కలగలుపు చేసి ముద్దలు ముద్దలుగా బీదవాళ్ళకిచ్చి పంపుతారు. ఆ అభ్యాసం ఆది కాలం నుండి ఉండేదట. ఆ మధ్యకాలంలో కొన్నాళ్ళు ఏ కారణం వలనో భోజనాలు అవుతూ ఉండగానో అయిన వెనుకనో ఆ పని జరిగేది. ఒకనాడు ఒక బీదవానికి ఆ అన్నం అందక చెట్టు కింద నిలిచి అల్లాడుతూ ఉండడం భగవాన్ చూశారు. మరుదినం గంట కొట్టగానే లేచి వచ్చి బీదవాళ్ళున్న చెట్టు వద్ద ఆగి, ముందు వీళ్లకు పెట్టి పంపకుంటే నేను భోజనశాలకు రానే రాను, వీడితో పాటు నేను ఈ చెట్టు కింద నిలిచి ఒడిపడతాను, నాకు ఒక ముద్ద వేస్తే తిని వెళ్ళి హాల్లో కూర్చుంటానని సెలవిచ్చారు భగవాన్. నాటి నుండి తిరిగి బీదవారికి పెట్టి పంపిన వెనుకనే భోజనశాలలో గంట కొట్టడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరిలో ఒకనాడు ఏమైందనుకున్నావు? ఒక బీదవాడు హాల్లోకి వచ్చి భగవాన్ సోఫాకి ఎదురుగా నిలబడ్డాడు. భగవాన్ ఏదో రాసుకుంటూ ఉండడం వల్ల అతన్ని చూడలేదు. పోవయ్యా అవతలకు అన్నారు సేవకులు.
పోలేదు. పోకుంటే అట్లా కూర్చోరాదా అన్నారు వారు. కదల్లేదు. నీకే చెప్పేది అన్నారు మళ్ళీను. చలనం లేదు. భగవాన్ తల ఎత్తి ఏమీ అన్నట్టు అతని వైపు చూశారు. అతడు ఆర్తిగా, స్వామి నాకేమీ వద్దు, కడుపులో మాడుతున్నది, ఈ ఆకలికి పట్టెడన్నం పెట్టించండి బాబు అన్నాడు. ఆజ్ఞాసూచకంగా సేవకుల వైపు చూశారు భగవాన్. ఈ భాగ్యానికి భగవాన్ అడగాలటయ్యా, రా పోదామంటూ ఒకరు అతన్ని వంటశాల వైపుకు తీసుకుని వెళ్లారు. వాళ్ళటు పోగానే హాల్లో అందరినీ కలయజూసి, అదిగో చూశారా, వాడు చాలా బీదవాడు కనుక ఏ కోరికలు లేవు, ఒక్కటే కోరిక ఏమంటే కడుపులో మాడుతున్నది, ఆకలికి ఇంత అన్నం పెడితే చాలు, దాంతో తృప్తి చెంది పెడతాడు, వెళ్ళి ఏ చెట్టు కిందనో పడుకుని సుఖంగా నిద్రిస్తాడు. వాడికున్న తృప్తి మనకేది? మనకెన్నో కోరికలు, ఒకటి తీరితే ఇంకొకటి వచ్చి ఆ స్థానాన్ని ఆక్రమిస్తుంది. ఇక తృప్తి పడేందుకు అవకాశం ఏది అని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ సన్నిధి అబలలకు, అనాథలకు, దరిద్రులకు సదా ఆశ్రయభూతమేనని ఈ సంభవాల వల్ల విస్పష్టమే కదా.